హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో వాతావరణం అయితే కనుక మారుతోంది. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు వాతావరణ శాఖ వర్ష సూచన చేసినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఎండల తీవ్రత అయితే కనుక మొదలైంది. అయితే బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అయితే కనుక అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. రానున్న మరో ఇరవై నాలుగు గంటల పాటు ఇదే ఆ పరిస్థితి అయితే కొనసాగే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఇక ఇదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఎండ తీవ్రత పెరుగుతూ వస్తుంది. అయితే వాతావరణ శాఖ అయితే కనుక చెప్తోంది, రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో చెదురుమదురుగా వర్షాలు కురుస్తాయని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ అయితే చెప్పింది. రానున్న రెండు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం పలు జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. అలాగే కొన్ని చోట్ల పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ముఖ్యంగా చూస్తే ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రత్యేకించి ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. అలాగే వీటితో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, అంబేద్కర్ కోనసీమ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. ముఖ్యంగా పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. ముఖ్యంగా పిడుగులు పడే సమయంలోనూ వర్షాలు కురిసే ఎక్కువగా వర్షాలు ఉరుములు ఉన్న సమయంలో అయితే కనుక చెట్ల కింద ఉండకూడదని, పొలాల్లో పనిచేసే రైతు కూలీలు కానీ రైతులు కానీ ముందు జాగ్రత్త చర్యలు అయితే పాటించాలని ఆయన సూచించారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.